Anchor Shiva గారి ఎంట్రీతో పాటు Shekar Master గారి ఆర్గ్యూ చేసేటోళ్ళకి చాలా మంది లిటరల్లీ షాక్ అయి ఉంటారు. ఎందుకంటే మనకి ప్రీవియస్ గా సెన్సేషనల్ అవుతున్నారు Anchor Shiva గారు. మనకి ఏ న్యూస్ తీసుకొచ్చినా మనకి రీసెంట్ గా బిగ్ బాస్ గురించి కూడా మనకి పల్లవి ప్రశాంత్ గారి గురించి పెట్టిన అప్డేట్స్ మీరు అందరూ చూసే ఉంటారు. సో లిటరల్లీ మనకి ప్రజెంట్ ఆ టైంలో మనకి ఈ ప్రోమో పడేటోళ్ళకి లిటరల్లీ షాక్ అయి ఉంటారు. మనకి Anchor Shiva గారు జెస్సీని, అంటే జెస్సీ కంటెస్టెంట్ గా ఉండడంతో సో తనకి విష్ చేయడానికి వీళ్ళందరూ బిగ్ బాస్ సెలబ్రిటీస్, మనకి జెస్సీ గానీ Anchor Shiva గానీ వీళ్ళందరూ బిగ్ బాస్ సెలబ్రిటీస్ కాబట్టి విష్ చేయడానికి వచ్చారు. అదే టైంలో మనకి Anchor Shiva గారు మనకి అది ఇంటర్వ్యూస్ లలో ఫేమస్ కాబట్టి అండ్ తన యొక్క డిఫరెంట్ క్వశ్చన్స్ తో తను ఫేమస్ కాబట్టి సో అది ఒక మనకి జస్ట్ ఒక పబ్లిక్ వ్యూ ఎక్స్పీరియన్స్ కోసమే తప్ప అక్కడ ఎనీథింగ్ హ్యాపెన్ కాలేదు. మనకి రిమైనింగ్ మళ్ళీ entire shoot is super cool గా అయితే వెళ్ళిపోయింది. Shekar Master గారిని అలా డైరెక్ట్ గా క్వశ్చన్ అడిగేసరికి లిటరల్లీ చాలా మంది షాక్ అయి ఉంటారు. ఇంకా ప్రోమో ఎవరైతే చూడలేదో 27th December 2023 ఆ ప్రోమో అయితే చూడండి. అండ్ అక్కడ జరిగిన ఎంటైర్ సీన్ కానీ అక్కడ జరిగిన ఎంటైర్ కాన్వర్సేషన్స్ కానీ జస్ట్ ఫర్ మనకు అదొక ఒక ఫన్ సెగ్మెంట్ కింద మనం తీసుకోవచ్చు. సో ఎనీథింగ్ రాంగ్ వే అంటే ప్రీవియస్ గా మనకి చాలా మంది ఇలా వచ్చారు. మనకి ప్రాంక్ స్టార్స్ కూడా కొందరు వచ్చి మనకి చేసిన హంగామా కానీ అండ్ ప్రీవియస్ గా మనకి Anchor Shiva గారు మనకి జబర్దస్త్ స్టేజెస్ కానీ ఈవెంట్స్ లలో వచ్చినప్పుడు కానీ జరిగిన హంగామా మీ అందరికి తెలిసే ఉంటుంది. సో అదొక మనకి హైప్ క్రియేట్ చేసిన చిన్న ఒక ఫన్ కాన్వర్సేషన్ అని మాత్రం చెప్పుకోవచ్చు. సో ఎవరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ ఎంటైర్ ఎపిసోడ్ లో మనకి ఈసారి ఇంకా 5 సెలబ్రిటీస్ మనకి లాంచ్ అవ్వాల్సి ఉంది. నేను ప్రీవియస్ గా చెప్పినట్లే సునందమాల గారు, మహేశ్వరి గారు, సాయి సాత్విక్ గారు, వర్షిణి గారు అండ్ జెస్సీ గారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి కొరియోగ్రాఫర్స్ లలో మణికంఠ గారు, Shiva గారు, సుదర్శన్ గారు అండ్ కుమార్ గారు, అమిత్ మాస్టర్ గారు. సో వీళ్ళు ఏ సెలబ్రిటీస్ పికప్ చేసుకోబోతున్నారు, ఎంటైర్ మనకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకి 27th December 2023 మనకి ఎంటైర్ ఎపిసోడ్ అయితే తెలియబోతుంది. పార్ట్ 2 don't miss చేసి కంపల్సరీ చూడండి, బిగ్గెస్ట్ హిట్ చేయండి. Thanks so much for support. Please like button, comment.